3T TV news కి స్వాగతం.
ప్రెస్ మీట్లో గతంలో తొలి దశ ఉద్యమంలో బుల్లెట్ తగిలింది అన్నావు. అరే అప్పుడే బుల్లెట్ పోయి కత్తులు వచ్చినా ఎవడన్నా ఉద్యమంలో కత్తులు తీసుకొని పొడుస్తున్నాయి పోలీసు వాళ్ళు, బుల్లెట్లు తీసుకొని కాల్చిండంట. ఈరోజేమో కత్తి తీసుకొని కత్తిపోటు పొడిచిండంట. ఒక్కసారి మీరు రిపోర్టర్స్, మన మీడియా మిత్రులందరూ గతంలో ఉన్నది కూడా ఉంది, నా దగ్గర ఉంది, ఈ రోజు ఉన్నది ఉంది, ఒక్కసారి మీరు చూడండి. ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతలేదు ఆయనకు, ఆవేశంగా మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా మహబూబ్నగర్ ప్రజలందరూ, ఈరోజు మహబూబ్నగర్ ప్రజలందరూ నీ శాస్త్రాలు, నీ ఉద్యమం, నువ్వు చేసిన నీ అహంకారము, నీ గర్వము, నీ నియంతృత్వము, అంటే నువ్వు ఎంత అంటే నేనే నియంతను, ఈ మహబూబ్నగర్ కాదు ఈ తెలంగాణలో నేనే రాజు నేనే మంత్రి, ఈ మహబూబ్నగర్లో నేనే రాజు నేనే మంత్రి అని నీవు నియంతలాగా ప్రవర్తించినందుకు నీవు ఈరోజు మహబూబ్నగర్లో నిన్ను ఓడగొట్టింది బహుజనులే, గిరిజనులే, దళితులే, మైనార్టీలే, మనుషులే, ఓటర్లే నిన్ను ఓడగొట్టిండ్రు. గుర్తుంచుకో. నీ ఎంబడి ఇంకా బహుజనులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని అనుకుంటున్నావు. నీ ఎంబడి ఎడమ కూడా చూడు, పాపం ఎడమ అన్నావు, మన శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీని ఇయ్యాల నయ్యం, ఎడమకు కూడా పనికొస్తున్నా లేదు ఆయన. ఈరోజు నీ పదవి పోయినాక నీకు ప్రోటోకాల్ కొరకు పాపం ఎంపీ శ్రీనివాసరెడ్డి గారిని బలి చేస్తున్నావు. పాపం మీ మన శ్రీనివాసరెడ్డిని ఆయన అనవసరంగా ఆయన జీవితాన్ని నీ పక్క నుండి అనవసరంగా నీ నుంచి ఆయనకు సగం బురద తగులుతుంది. ఆయన అలా ఆయన కారు గురించి మాట్లాడాను గతంలో, అదే సార్ నువ్వు నిద్రపోయినప్పుడు గుర్తు చేసుకోని మన శ్రీనివాసరెడ్డిని రేపు పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాను. నీవు ఆయన కారు గురించి మాట్లాడినావు, నీ కారు ఎంతది, ఎట్లకెళ్ళి తెచ్చినావు, ఏంది కారు గురించి, నువ్వు కారు తెచ్చుకుని తిరుగుతావు కూడా, డిఫెండర్ కారు ఏదో తెస్తే అడిగినావు. ఆల వెంకటరెడ్డికి పోయి అబ్బాయి ఇల్లు జూబ్లీహిల్స్లో ఎన్టీఆర్ ఇల్లు వేయడం, చిరంజీవి వెళ్ళడం చూసి ఆయన ఇల్లు గురించి మాట్లాడినాను. ఆల వెంకటరెడ్డి ఇల్లు నీ పక్కలున్నోలే సంతృప్తిగా కాదు, నీ పక్కలున్నోలే నీ మీద కడుపులో బాధ పడుకుంటా, కడుపులో బాధ తన్నుకుంటా నీ వెంబడి తిరుగుతారు. నీ వ్యక్తిత్వం గురించి నువ్వు చెప్పాలనా, పక్కలుండి కాదు ఊర్లో ఉన్న అందరికీ తెలుసు నీ వ్యక్తిత్వం గురించి. ఇవాళ నేను మంచోని అంటే నువ్వు మంచోని అవుతావా? ఒకటే దయచేసి మీరు అనవసరంగా నిజంగా ప్రజలందరూ అన్ని విషయాలు తెలుసు, వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మహబూబ్నగర్ ప్రజలు అసెంబ్లీ ఎలక్షన్లో నీవు చెయ్యని తంతు లేదు, నువ్వు చెయ్యని, నువ్వు పడని పాటలు లేవు, నువ్వు చెయ్యని ఎత్తులు లేవు, నీవు ప్రతి కులాల మధ్య చిచ్చు పెట్టిందే నీవు. ఈరోజు నిజంగా నువ్వు కరెక్ట్గా నిజంగా నువ్వు రాజకీయం తెలిసిన వ్యక్తివి అయితే, మనుషుల మీద నువ్వు గౌరవం ఉన్న వ్యక్తివి అయితే, కులాల మీద గౌరవం ఉన్న వ్యక్తివి అయితే, బీసీలందరినీ ఒకతోన చేర్చి బీసీల community hall, BC community hall అని పెద్ద ఒక 2 కోట్లు కాదు 10 కోట్లు పెట్టి కట్టించి బడుగు బలహీన వర్గాలు అన్ని 93 106 కులాలు అందరూ ఒకతోన చేర్చి మనం అన్నదమ్ములంలా ఉండాలి బీసీలందరము అని నువ్వు ఒక్కొక్క ఒకటి కట్టియాలి. ఎవరింటికి వాని దుకాణం పెట్టిస్తావు, ఎవరింటికి వాని దుకాణం, డివైడింగ్ పాలసీ. ముద్రాలను విడగొడతావు, రజకులను విడగొడతావు, యాదవులను విడగొడతావు, ఇంకోని విడగొడతావు, గౌడ్లను విడగొడతావు, అందరూ విడగొడతావు. మా గౌడ్ల దాంట్లోనే చిచ్చు పెడుతుంది.
ఈడ గౌడ్లో ఉన్న అందరూ పంచాయతీ పెట్టి ఈడ పంచాయతీ పెట్టి విడదీస్తుంది. హైదరాబాద్లో ఒక తయారు చేస్తావు, 6 మందిని తయారు చేస్తావు. బాలరాజ్ గౌడ్ అంటావు, లక్ష్మణ్ గౌడ్ అంటావు, నాగరాజ్ గౌడ్ అంటావు, శేషగిరిరావు అంటావు. అందరిని ఇట్లా విడగొట్టడానికే నీవు ఉన్నావు అనేది మా అందరికీ తెలుసు. ఈరోజు నిన్ను ఎలక్షన్లో ఓడగొట్టినా కూడా నువ్వు ఒక్కటే ఒకసారి ఆలోచించాలి, నువ్వు గమనించాలి. నిన్ను ఈరోజు ప్రజలందరూ ఒకరోజు గెలుపోవటమే దైవాధీనం అనుకుని నువ్వేం చేయాలంటే, ప్రజలు నన్ను ఈరోజు విశ్వసించలేదు, నాకు ఓట్లు వేయలేదు కాబట్టి నాలో ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు ఎక్కడ జరిగింది అని ఒకసారి వెతుక్కోవడానికి నీకు కొంచెం విశ్రాంతి తీసుకో, ఆలోచించడానికి టైం తీసుకో. నువ్వు ఆలోచించి అసలు ఎందుకు ఓడగొట్టిండ్రు, నేను చేసిన తప్పులేంది, నేను చేసిన పొరపాట్లేంది, నేను చేసిన లోపాలేంది, ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకో. ఇదేనా నీకు? అరే విశ్రాంతి తీసుకో. 100 రోజులు కాదే, 120 రోజులు కాలే మా ప్రభుత్వం వచ్చి ఓర్వలేక నువ్వు మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు నువ్వు భరించలేకపోతున్నావు. ఏంది పదవి ఇంకా శాశ్వతమా? ఎవరికైనా పదవి శాశ్వతం కాదు కదా. ఈరోజు పదవి ఉంది, 10 ఏళ్ళు వెళ్ళినావు, ఏం లేకుండా వచ్చి వెళ్తే ఊరికైనా బజాజి నోరు ఉంది, నీకు నోరును చూసి నేను అనుకున్నాను తెలియక కేసీఆర్ సగం నిన్ను పెట్టుకుని సగం కేసీఆర్ నాశనం అయ్యింది. నువ్వు బజ్జాతి పెట్టుకుంటావు, అది ఊరికైనా ఏదో ఒక దుకాణం తెరుస్తావు. ఆ రోజు తెలంగాణ తెలంగాణ అంటే పక్కన ఉన్న పాపం కోదండరామ్ దొక్కుతూ, విఠలను దొక్కుతూ, ఇంకొన్ని స్వామిగౌడు దొక్కుతూ, అందరు తొక్కి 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 పైకి వస్తుంది. నోరు ఒకటి, నీ నోరుకు పేరుకొని కేసీఆర్ నీకు అన్నీ ఇవ్వాలి. ఈరోజు మళ్ళీ ఒక బీసీ అని కొత్తది తీసుకొస్తున్నావు దుకాణం. ఇంక ఇదొక దుకాణం, అన్ని దుకాణాలు అయిపోయినాయి, ఏం దుకాణం తెరవాలరా అని రాత్రి మొత్తం ఆలోచన చేస్తాడు సార్. వాష్రూమ్లో కూర్చొని కూడా ఆలోచన చేస్తాడు. దుకాణం ఏది అయితే ఈరోజు బీసీ దుకాణం తెరిచినావు. మేమందరం బీసీలం కాదా? కాంగ్రెస్ పార్టీలో బీసీలం లేమా? కాంగ్రెస్ పార్టీలో ముదిరాజులు ఉన్నారు, గౌన్లు ఉన్నారు, యాదవులు ఉన్నారు, దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. అన్ని కుల మత జాతీయులన్నీ కలిసి ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఓటేస్తేనే ఎమ్మెల్యేగా అయ్యిండు. నువ్వు ఒక్కనే బహుజనువా? బహుజనులను ఎందుకు నువ్వు విడదీసి మాట్లాడతావు? వంశీచంద్ రెడ్డి నిన్నేమన్నాడు? తీయ ఒకసారి. నీకు నువ్వు ఎంత నువ్వు ఓర్వలేని తనం అనేది చెప్పాలనా? నువ్వు నెత్తి మీద ఆయనకు జర జుట్టు ఎక్కువ ఉందిరా భయ్, నాకంటే ఎక్కువ, నా జర ఇది ఉండే నేను ప్లాంటేషన్ చేసుకుని ఆయన జుట్టు ఎందుకు అంత మంచిగా ఉంది, ఆయన హైట్ ఎందుకు ఎక్కువ ఉంది, ఆయన ఎందుకంత తెల్లగా ఉన్నాడు? నీవు ఓర్వలేను. ఎవరికైనా జుట్టు ఎక్కువ ఉంటే కూడా కింద నుంచి మేము చూస్తారు, ఈ జుట్టు ఎట్లుందిరా భయ్, ఎట్లా పెరిగింది, ఏం తింటాడని చెప్పి తెలుసుకుంటారు. తెల్లంగి ఎవరైనా వేసుకుంటే నీవు తెల్లంగి చూసిన వాళ్ళు, తెల్లంగి గురించి మాట్లాడేటోళ్ళు మా వాళ్ళు చాలామంది పక్కన ఉన్నారు. దీన్ని చూసి కూడా వాళ్ళు లైకులు పెట్టాలి. నేను మాట్లాడిన మాట అబద్ధం అయితే వాస్తవం, ఇది సవాలు విసురుతున్నా. తెల్లంగి గురించి ఒక ఆయన పాపం ఆఫీసరు ఈరోజు దాంట్లో వెహికల్ ఇన్స్పెక్టర్ ఎందుకు చెప్పాలి, షూస్ వేసుకొని పోయినా 15,000 20,000 షూ వేసుకుంటే కిందికి మేము చూసి ఇట్లా షూస్ కిందకే చూస్తున్నాం. నేనే ఉన్నా లైవ్లో. ఒక వాచ్ మంచిగా పెట్టుకుంటే ఓరు ఏందది? నీవు ఓర్వలేనితనం నీ పక్కన ఉన్న వాళ్ళకి కూడా తెలుసు అది. ఇదే రాజేశ్వర్ గౌడ్ నీ పక్కన ఉంటాడు, ఈయన భూమి మొత్తం ఇట్లకెళ్ళి ఈయన ఇంతకుముందు ఎంత ఉండే ఇప్పుడు ఎంత ఉంది భూమి, ఇన్ని ఎకరాల భూమి ఎట్లకెళ్ళి ఉందని నువ్వు మాట్లాడిన రోజులు ఉన్నాయి. పక్కన వాళ్ళ మీదే నువ్వు దూతావు, కాలు దూతావు, పక్కన వాళ్ళతో పార్ట్నర్షిప్ పడతావు. నువ్వు భూ కబ్జా గురించి మాట్లాడినావు కదా, భూ కబ్జాలు ఎవరిది కాదని చెప్తున్నా. నువ్వు అన్నావు కదా ముక్కు భూమికి రాస్తా అని అన్నావు, సవాలు విసురుతున్నాను. పాలకొండ గ్రామంలో ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్ భూమి ఆక్రమించి నీవు ఆక్రమించి మీ అమ్మ నాయన సమాధి పెట్టలేదా చెప్పు, నువ్వు నిజం చెప్పు.
నువ్వు ఊరికే వస్తా, ఆ ఊరికే వస్తా. నువ్వు పాల్కొండ ఫామ్ హౌస్ పాల్కొండలో ఉంది కదా, నేను ఆడికే వస్తా. నీవు ఇదే రాజేశ్వర్ గౌడ్ తమ్ముడు నీ దగ్గరకు ఒక చిన్న విషయం చేయమంటే భూమిలో నువ్వు పాలు అడగలేదా? కోడూరు దగ్గర ఒక భూమి ఉంటుంది, పంప్ హౌస్ దగ్గర ఉంటుంది అది. పంప్ హౌస్ పక్కల భూమిలో నువ్వు పార్ట్నర్షిప్ అడగలేదా? ఇప్పుడు ఉన్న గౌడు బండోజిపల్లి ఒక గౌడు పెద్ద మనిషి యాదయ్య గౌడు, ఆ యాదయ్య గౌడు నీ పాల్కొండ నీ ఫామ్ హౌస్ పక్కన ఉన్న భూమిని నువ్వు భూమిని అడిగి నువ్వు ఆయన దాంట్లో పార్ట్నర్ నువ్వు భూమి నాకు అమ్ముతావా లేదని ఆయన నువ్వు నిలదీసి అడగలేదా? ఆయన మొండోడు పెద్ద మనిషి కాబట్టి నువ్వేం చేస్తుంటే చేసుకో. కలెక్టర్ వెంకటరావు గారు అనిపించినాము, భూమి అమ్ముతాడా అడగలా అమ్మడా చెప్పు యాదయ్య గౌడ్ ఏంది కథ అని చెప్పి. బండోజిపల్లి యాదయ్య గౌడ్ ఇప్పుడు కూడా ఉన్నాడు పెద్ద మనిషి. అరే నువ్వు అన్నీ చేసుకుంటా ప్రతి ఒక్కరిని నువ్వు ఎవరిని చూసినా ఆవేశపూరితంగా మాట్లాడతావు, అహంకారం మాట్లాడతావు, నేనే రాజు నేనే మంత్రి అనుకుంటావు, నీవే అన్ని కులాలు, నీవు బహుజనులు కాదు. నువ్వేమనుకుంటావు అంటే నేను ఒక వెలమ దొరను, నేను ఒక రెడ్డి రాజును, నీ ఫీలింగ్ అది ఉంటుంది. నేను ఒక మనిషిని అని ఫీల్ కావాలి మనిషి. మనం మనుషులం, భగవంతుడు అమ్మ నాయన పుట్టిన మనం భగవంతుడు మనం ఏదో ఒక పని చేయనికే మనల్ని పంపించిండు. చేసే పుణ్యం కలుగుతుంది, సేవ చేసే పుణ్యం కలుగుతుంది, ఇట్లనైనా చేసుకుంటా దేవుడా అని అనుకోవాలి. కానీ నేను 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 అని ఈరోజు నీ పరిస్థితి ఇంతకు తెచ్చుకున్నావు. ఈ భూమి మీద ఎవడైనా నేను అన్నోడు ఉన్నాడా? అదే నువ్వు చేసిన తప్పు. ఇప్పుడు కూడా నువ్వు కనీసం రియలైజ్ అవుతలేవు. అరే ఏం తప్పు చేసినా, నేను తప్పు చేసినట్టున్నా, పబ్లిక్ ఎందుకు ఇంత నేను మొత్తం కుల వ్యవస్థ నియంబడి పెట్టుకున్నావు, మహిళా గ్రూపులను నువ్వు డామినేట్ చేసినావు, పోలీస్ వ్యవస్థ నీ దగ్గర పెట్టుకున్నావు, ఎంప్లాయీస్ నీ దగ్గర పెట్టుకున్నావు, అన్ని రకాలుగా పెట్టుకున్నావు, డబ్బులు విచ్చల విడిగా నీ జీవితంలో మాత్రం నీ జేబులో నుంచి పైసలు ఖర్చు ఎప్పుడు పెడతావు పెట్టవు, కానీ ఓన్లీ ఎలక్షన్లో పెడతావు. నువ్వు ఎక్కడి నుంచి సంపాదించిన ఏంటనేది నేను అంటలేను. నీవు ఓన్లీ నువ్వు డబ్బులు ఖర్చు పెట్టేది ఎప్పుడు నీకు మనసు ఎప్పుడు వస్తుంది అంటే ఎలక్షన్లు అప్పుడు గెలుపు కొరకు పెడతావు. అలా కూడా డబ్బులు విచ్చలవిడిగా నీళ్ళలాగా ఖర్చు పెట్టినాం మొన్న. అయినా సరే మహబూబ్నగర్ ప్రజలు మంచి ఏంది చెడేంది, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు సౌమ్యులు అని ఆలోచించి ఈరోజు నిన్ను ఓడగొట్టిండు. అది నువ్వు ఆలోచించవా? అరే 100 రోజులు కూడా నువ్వు రెస్ట్ ఎందుకు తీసుకో అంటున్నా? ఎందుకు నువ్వు ఇలా ఫస్ట్రేషన్లో ఉన్నావు? నువ్వు ఊరి గురించి మాట్లాడతావు చెల్లా వంశీచంద్ రెడ్డి. ఎవరన్నా ఒకసారి మీరు ఆలోచించారు, చెల్లా వంశీచంద్ రెడ్డిది మన మహబూబ్నగర్ జిల్లానా కాదా? నిన్న మొన్న జిల్లాలు విడిపో.